నా పేరు శంకర్రావు అండి, యాళ్ళ శంకర్రావు. మా ఆవిడ పేరు యాళ్ళ సావిత్రి. మా ఈవీఆర్ హాస్పిటల్కి ఆరోగ్యరీత్యా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి ఎంజోగ్రామ్ టెస్ట్ ఫ్రీ అని పబ్లిసిటీ చేశారు కాబట్టి మేము చేయించుకుందామని వెళ్ళామండి.
ఫ్రీ అన్నారు.
వెళ్ళిన తర్వాత సాయంత్రం మేము వెళ్ళి డాక్టర్ గారిని కలిసాక 15వ తారీఖు డేట్ ఇచ్చారు. 15వ తారీఖు డేట్ ఇస్తే 15వ తారీఖు చేయకుండా 17వ తారీఖు అన్నారు. 17వ తారీఖు వెళ్ళాం. 17వ తారీఖు వెళ్తేనేమో 2 రోజులు ఉండాలని చెప్పారు. దేనికనంటే తర్వాత చెప్తానన్నారు, ఏం చెప్పలే. అలా 2 రోజులు అని చెప్పి 4 రోజులు ఉంచారు. 4 రోజులు ఉంచి టెస్ట్ చేసిన తర్వాత ఆ టెస్ట్ ఒకటి ఇచ్చారు. సీడీ అడిగితే 10,000 కావాలని అడిగారు. ఫ్రీ అని పెట్టి మళ్ళీ 10,000 ఆడడం ఎంతవరకు కరెక్టు? చేతగాని ఇప్పుడు పెడతాం మానేయాలిగా. అది అయిపోయింది. మేము ఎంజోగ్రామ్ టెస్ట్ కోసం వెళ్తే ఆవిడకి మోకాళ్ళకి ఆపరేషన్ చేసినట్టు ఫోటోలు తీసుకొని ట్యాబ్లెట్లు ఇచ్చి బాక్స్తో ట్యాబ్లెట్లు ఇచ్చి ఆ బాక్స్ మళ్ళీ వాళ్ళే తీసుకొని డబ్బులు ఇచ్చినట్టు ఫోటో తీసుకొని వాళ్ళే తీసుకొని ఇంత డ్రామా ఆడారు. అసలు ఇది హాస్పిటల్ అని చెప్పుకుంటే అర్హత ఉందండి దీనికి?
మేము తెలియక బుట్టలో పడిపోయాం అంతే.
మేము ఏదో ఫ్రీగా పెట్టారు, అందరూ వెళ్తున్నారని వెళ్ళాం.
ఫ్రీ అనుకొని వెళ్ళామండి మేము. నన్ను బెడ్ మీద పడుకోబెట్టారు. ఒక క్లాత్ కప్పారు. కప్పి మోకాళ్ళకి ఆ క్లాత్ అనేది పక్కకు తీశారు. తీసేసి ఒక ఎంత కొద్దిగా దూది తీసుకొని దాని మీద కాళ్ళకి అలా అతికిచ్చేసి దాని మీద ప్లాస్టర్ పెట్టి ఇంజక్షన్ చేసినట్టుగా మందులు గిందులు అన్నీ నా కాళ్ళ చుట్టూ పెట్టారు. పెట్టేసేసి ఒక అబ్బాయి వెనకాతల పుస్తకం ఉంచుకున్నాడు. ఈయన ట్రీట్మెంట్ చేసినట్టుగా ఇంకొక అబ్బాయి వచ్చి ఫోటో తీశాడు. అది జరిగింది.
అసలు ఎంజోగ్రామ్ టెస్ట్కి వెళ్ళడం ఏంటి, కాలు ఆపరేషన్ చేయడం?
మళ్ళీ తర్వాత ఇక లేచిపోమ్మా నువ్వు అని అన్నారు.
మేము కనీసం ఒక్క మాట కూడా కాళ్ళు బాగోలేదు కానీ నడుము నొప్పి అని చెప్పాల.
అవన్నీ పీకేశారు. ఎక్కడెక్కడ పీకేసేసి కాళ్ళ అవన్నీ పీకేసేసి ఇంక నువ్వు లేచిపోమ్మా అన్నారు.
ఉచిత మందులు ఇచ్చినట్టు మందులను డబ్బులు ఇచ్చినట్టు పెట్టారు.
మళ్ళీ మందుల బాక్స్ నా చేతికి ఇచ్చారు. ఇచ్చి దానికి 50 రూపాయలు పట్టుకోమన్నారు. 50 రూపాయలు మందుల బాక్స్ పట్టుకున్నాను, ఫోటో తీసుకున్నారు. ఆ 50 రూపాయలు ఆ మందుల బాక్స్ మళ్ళీ వాళ్ళు తీసేసుకున్నారు.